ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నన్ను ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యువెల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా ఆ వస్తున్నా బాబు ఏమయ్యా నువ్వు పోస్ట్ మ్యాన్ కదా పోర్టల్ ఉద్యోగం ఎప్పుడు మొదలట్టు ఏంటంటే ఏమి తెల్లంటే అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించిన పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రిక పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతల కరువుచ్చి పడిపోతాను మరి ఎవరండి వచ్చింది అమ్మో ఏమిటండి ఇవన్నీ నీ రచనలే వీటి తాకిడికి ఈ ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నాను ఏంటండి ఇటు కాదు ఇటు పోతాను పిన్ని మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తాను ఇక్కడే పడి ఉంటానే నాగై గారి హీరోగా ఉన్నప్పుడు మా మా అమ్మ రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలచిత్ర పార్టీ కింద రాశారు నేనేపుడు వాటి అలాంటిది రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించి లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడక్కకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకొని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు ఒకటి తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపుగారు చదివేస్తున్నాను అలాగా ఫ్రంట్ పేజ్ ఏంటో తెలుసా రం పం చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా రాంగ్ విరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు అక్కడ నన్ను అర్థం చేసుకున్న వాడిని ఇంకెప్పుడు ఎవరిని ఏని అడగను ఆ నేమ్ బలే తప్ప ఆ ఒరే అంతా బాగానే మేనేజ్ చేసూరా కానీ నన్ను మాత్రం బ్రతికించలేకపోవు నీ పిండి బాయ్ పిండి ముందు నువ్వు ఏమన్నాను వెళ్ళాక వెళ్ళాకన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దానిపై దిగుతున్నావు నువ్వు ఇన్నంటే ఎవరనుకున్నావ్ మా అమ్మ అరే ఇది నాటి బంధం రా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవ్వరు మేమెవ్వరు అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే అప్యాతలు గురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు రా అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలి దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు ఓకే త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్

పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు శ్రీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా అని పిలుస్తారు లలి అనా పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ అలా రాయి విస్తున్నట్టు వెసడం ఏమిటి చేతికి వచ్చిగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి దానికి అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పూలా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికొచ్చే ఉద్యోగాలు ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇద్దరు తెలుసు ఆ నీకు ముందే తెలుసా ఏ రోడ్డు మీద పరాయి వాడితో పరాస్కాలట చెడు కాదు అతను నా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ చెట్ బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు జాగ్రత్త నన్ను గొప్పదనం అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుంది మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు బాధడానికి గొడ్డువి కాదు